నమస్తే అండి. సింహరాశి వారికి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ మాసం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం. ప్రతి విషయంలో ఓర్పు, సహనంతో ముందుకు సాగవలసిన సమయం. మీరు తీసుకునే నిర్ణయాల వలన పెండింగ్లో ఉన్న పనులకు మార్గం లభిస్తుంది. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ నైపుణ్యంతో అధిగమిస్తారు. ఉదర మరియు కీళ్ల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు వహించాలి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు, షూరిటీల జోలికి వెళ్ళకండి. నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు మరియు బాధ్యతగా వ్యవహరించడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. తద్వారా అలసటికి గురవుతారు. సమయానికి ఎక్కువగా విలువనిస్తారు. అనుకున్న పనులు సమయానుకూలంగా నిర్వహిస్తారు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహిస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకునే సమయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడినా తెలివి, నైపుణ్యంతో వాటిని అధిగమిస్తారు. బంధువులలో మంచి గుర్తింపు ఉంటుంది. బయట వ్యక్తులతో చేసే సంప్రదింపుల విషయంలో సమయానుకూలంగా వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీకు ఉన్న రుణ సమస్యలు తగ్గే సమయమనే చెప్పవచ్చు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగండి. ఇంట్లో దేవుడి మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గడించే సమయం ఇది. భాగస్వామి వ్యాపారస్తులు ఏకాగ్రతగా ఉండవలసిన సమయం. పెట్టుబడులు పెట్టేవారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధ అవసరం. ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి ఫిబ్రవరి పన్నెండు తరువాత శుభదాయకమనే చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వివాహేతర సంబంధాల వలన సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారికి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.